Friends, good morning. Family star Mahashivratri శుభాకాంక్షలు. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పని ఇవాళ మా ఊరి పక్కన మల్లన్న గుట్ట ఉందండి. ఆ గుట్టకి వచ్చామండి. గుట్ట మీద ఉంటాడు మల్లన్న స్వామి. ఇవాళ మా ఇంటి పక్కన మా ఫ్రెండ్ ఉంటుంది, అండి.
చెరి ఉండు ఇటు సరే.
దర్శనం బాగా అయింది. వచ్చాము. క్యూ లైన్ ఎంత అసలు ఎంత ఉందండి. గుట్ట మీద ఉన్నాడు మల్లన్న స్వామి. చూడండి లైన్ ఎలా ఉందో. వన్ అవర్ పట్టిందండి. ఇక్కడ శివుడు ఉంటాడండి. మల్లన్నని దర్శనం చేసుకున్నాక శివుని కాడికి రావాలండి. నేను శివాలయం వెళ్ళేటప్పుడు వీడియో తీశానండి ఈ వీడియో.
నువ్వు అవతలనే ఉన్నా రాజన్న, అవతల అంటే ఆడనే ఉంటే లేకుంటే ఇరుకైతుంది ఇది.
చూడండి దర్శనం బాగా అయిందండి మాకు.
నువ్వు ఏం ఆపకు, ఊరినేం ఆపకు, పోతూనే ఉంటుంది లైన్.
ఎవరికైనా దేవుడు తీసుకెళ్ళాలండి, రప్పించుకోవాలంటే ఎన్ని అనుకున్నా జరగదు.
లేకపోతే నిమ్మతంగా కుర్చీ చేసుకో కాదు. ఇప్పుడు నువ్వు ఇలా అక్కడ కుర్చీ చేసుకుంటే బెటర్ ఇక.
ఆయన మనల్ని చూడాలనుకుంటేనే మనం వెళ్తాం. ఇదిగోండి చూడండి మల్లన్న గుడి.
బాగున్నది.
మళ్ళీ శివుడు కూడా ఇక్కడే ఉంటాడు. చూసాడు కదా, రౌండ్ తిరిగి కొబ్బరికాయ కొడుతున్నామండి. శివాలయం వెళ్ళేటప్పుడు తీసానండి. తీసానండి వీడియో. ఇదిగోండి మళ్ళీ మేము వెళ్ళి వచ్చాక లోపలికి మల్లన్న దర్శనం చేసుకొని వచ్చినాక ఇక్కడ గుట్ట దగ్గర పూలు అగరబత్తులు పెడుతున్నామండి. ఇంకా శివుడి దగ్గర లాస్ట్ ఇంక కిందకి వచ్చేటప్పుడు కొబ్బరికాయ కొడుతున్నామండి. ఇదండి ఫోటోలు శివుడు. అసలు ఎంత అదృష్టం అండి మాకు. జనాలు చూడండి అసలు ఎంతమంది అండి అసలు ఇవాళ. అసలు ఎంత అసలు ఇదిగో పోతురాజు అండి, పోతురాజు
గుట్టండి.
స్వామి గుట్ట అండి. ఇక్కడ పైన గుట్ట గుడి దర్శనం అయినాక పక్కనే గుట్ట ఉంది. గుట్ట మీదకి వెళ్ళామండి. ఇంకా పక్కనే చెరువు ఉంటుంది మాకు, పెద్దంబర్పేటలో చెరువు కూడా ఉంటుంది. జనాలందరూ చూడండి, అసలు గుట్ట మీద నుంచి మొత్తం కనిపిస్తుందండి. అదే అసలు గోపురం అండి గుడి. అసలు చాలా సంతోషంగా ఉందండి ఇవాళ గుడికి వెళ్ళడం. గుడి దగ్గరికి వెళ్ళాము. మళ్ళీ మా ఇక్కడ మా ఊరికాడ మళ్ళీ శివాలయం నైట్ వెళ్ళి ఒక పొద్దు వదిలిపెట్టుకున్నామండి. ఇదిగోండి చూడండి ఇవండి ఇవి వచ్చేటప్పుడు చూడండి అదిగో గుట్ట మీద ఉన్నాడండి మల్లన్న స్వామి. మాకు చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు అసలు వెళ్ళడం. ఇక్కడ ఎల్లమ్మ తల్లి గుడి, గుడికి వెళ్ళొచ్చినాక కింద ఎల్లమ్మ తల్లి ఉంది, ఆమె దర్శనం కూడా అయిందండి మాకు. ఇవాళ చాలా సంతోషంగా ఉంది.
ఇగో
అదిగో మా ఫ్రెండ్ గుట్ట మీద కూర్చున్నామండి రాళ్ళ కాడ, రాళ్ళ మీద.
హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చాం గుడికి, మా ఫ్యామిలీ.
అందరికీ బాయ్ అండి, మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye, good night.